Hello everyone, welcome back to my channel Akira and mom. ఈ వీడియో వచ్చేసి సర్వప్ప అండి. మా సైడ్ అయితే సర్వప్ప అంటాం, మీ సైడ్ ఏమంటారో కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఫస్ట్ బియ్యం పిండి తీసుకొని అందులోకి కొంచెం జీలకర్ర అండ్ నువ్వులు యాడ్ చేయాలి. నువ్వులు యాడ్ చేసిన తర్వాత కారం, మేమైతే ఎర్ర కారం యూజ్ చేస్తున్నాం. మీరు కావాలనుకుంటే దాని ప్లేస్లో పచ్చిమిర్చి కారం అయినా యూజ్ చేయవచ్చు. టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేయాలి. అండ్ వన్ అవర్ ముందు మనం శనగపప్పు నానబెట్టుకోవాలండి. ఈ శనగపప్పు వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. శనగపప్పు ప్లేస్లో మనం పల్లీలైనా యూజ్ చేయవచ్చు. అండ్ నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. అండ్ కొత్తిమీర, కరివేపాకు మంచిగా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి. ఇది డైరెక్ట్గా వేస్తే సరిగ్గా మిక్స్ కాదు. సో ఈ పేస్ట్ అనేది వాటర్లో మిక్స్ చేసి ఈ వాటర్ ఈ పిండిలో పోసి కలపాలి. మొత్తం పిండి అంతా మంచిగా మిక్స్ చేయాలి. పిండి అంతా మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పిండి తీసుకొని రౌండ్ బాల్లా చేసి దాన్ని మొత్తం ఇట్లా కొంచెం వెడల్పుగా చేయితోటి అనాలి. కొంచెం వెడల్పు సైజులో అని అంటే మనం ప్యాన్ మీద పెట్టినప్పుడు మంచిగా చేయనీకి వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ మేము నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నామండి. ఆ ప్యాన్కి మంచిగా ఆయిల్ స్ప్రెడ్ చేసి కొంచెం ఎక్కువ ఆయిల్ యూస్ చేయాలి దీనికి. అది మనం రాతండి గిన్నెలో వేరే గిన్నెలో కూడా పెట్టుకోవచ్చు, కానీ అవైతే మాడిపోతాయి. కొంచెం నాన్ స్టిక్ యూస్ చేస్తే ఏంటంటే మాడిపోదు మంచిగా. మనం ఫస్ట్ ముద్ద చేసి పెట్టుకున్నది తీసుకొని ఇట్లా ఫింగర్స్తో ఇట్లా స్ప్రెడ్ చేయాలి మంచిగా. కొంచెం పల్చగా ఉంటేనే సర్వప్ప టేస్టీ ఉంటుంది. ఇట్లా మొ మమ్మీ స్ప్రెడ్ చేస్తుంది కదా, ఆ విధంగా మంచిగా స్ప్రెడ్ చేయాలి. మొత్తం ఫోర్ సర్కిల్ లాగా మంచిగా రావాలి. మంచిగా ఇట్లా ఫోర్ ఏల్స్ తోటి ఇట్లా పల్చగా మంచిగా చేసిన తర్వాత ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకోవడం వల్ల అంటే మాడిపోకుండా ఉంటుంది. అందులో కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి మంచిగా మనం ప్యాన్ స్టవ్ మీద పెట్టేసి ఇది ఎలా కాల్చుకోవాలంటే గ్యాస్ మనం కొంచెం ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మళ్ళీ మూత పెట్టాలండి. మళ్ళీ కొంచెంసేపు అయ్యాక తీసిన తర్వాత ఈ ఆల్ మొత్తం తిప్పుతూ కాల్చుకోవాలి. ఇట్లా వన్ సైడ్ పెడితే ఏంటంటే మధ్యలోనే కాలుతుంది. అట్లా కాకుండా మొత్తం ఇట్లా తిప్ రౌండ్గా తిప్పుకుంటూ చేయాలి. అప్ప చాలా మంచిగా ఉంటుందండి టేస్ట్. నాకైతే చాలా ఇష్టం ఈ సర్వప్ప. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇక్కడ నేను కొంచెం చల్లారిన తర్వాత కలర్ అనేది ఇలా చేంజ్ అవుతుంది. Thank you so much for watching. Please do like, share and subscribe to my.